మాత్రే నమః. nirjala ekadashi వ్రత కథ నియమాలు ఇవే. ఈశ్వరుని చేరడానికి అత్యంత సులభమైన మార్గం ఇది. ఇది అత్యంత కష్టమైనది. ఏకాదశి వ్రతం ఎందుకు చేస్తారో తెలుసా? ఉపవాసం అంటే అన్నం తినకుండా ఉండడమే కాదు. పచన ప్రయత్నం చేయకూడదు. అంటే ఆ సమయంలో రేపటి తిండి గురించి లేక రేపటి ఆహారం గురించి, అవసరమైన పదార్థాల గురించి స్మరించడం, సిద్ధం చేసుకోవడం వంటివి చేయకూడదు. అసలు శరీర పోషణ కావాల్సిన ఏ పని చేయకూడదు అని వివరించాడు. ఇంకా నిర్జల ఏకాదశి రోజు నీరు తాగకూడదు, ఉమ్ము కూడా మింగకూడదు.
నిర్జల ఏకాదశి వ్రత కథ. ధర్మం, అర్థం, కామ, మోక్షాలను పొందడానికి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని పాండవులకు వేదమహర్షి సంకల్పించాడు. ఇప్పుడు మాత కుంతి, ద్రౌపది సహా అందరూ ఏకాదశి ఉపవాసం పాటించారు. కానీ ఆకలి తట్టుకోలేని భీముడు నెల రోజుల్లో 2 రోజులు ఉపవాసం ఉండడం చాలా కష్టమని భావిస్తాడు. వ్యాస మహర్షి పరిష్కారం కోరుతాడు. దీనికి వ్యాస మహర్షి స్పందిస్తూ నిర్జల ఏకాదశి ఉపవాసం గురించి చెప్తాడు. ఒక ఉపవాసం చేస్తే ఏడాది పొడుగునా మిగిలే అన్ని ఏకాదశులు ఉపవాసం చేసిన ఫలం లభిస్తుంది ఉపదేశించాడు. జ్యేష్ఠమాసం శుక్లపక్షం ఏకాదశి నాడు నిర్జల ఏకాదశి ఉపవాసం ఉండాలని, నీరు కూడా తాగరాదని సూచించాడు. సూర్యోదయం నుంచి మరునాటి రోజు సూర్యోదయం వరకు ఇలా కఠిన ఉపవాస దీక్ష ఉండాలని సూచించాడు. మరునాటి రోజు స్నానం ఆచరించి దాన ధర్మాలు చేయాలి. ఆ తర్వాత స్వయంపాకం శ్రీ మహావిష్ణువును పూజించాలి సూచించాడు. భీముడు అలా నిర్జల ఏకాదశి ఉపవాసం చేశాడు. అందుకే దీనిని భీమ ఏకాదశి అని కూడా పిలుస్తాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.